హలో!
హలో, ఇది ఆర్వీ వాయిసా?
అవునండి.
This call is now being recorded.
ఈ Rayachoti news గురించి విలేకరు మాట్లాడినారు చూడండి, అది ఆమె పూర్తిగా తెలుసుకునే మాట్లాడినారా?
అవునండి. దేనిదండి? రాయచోటిదా? ఆ! మేడంతోనే మాట్లాడండి ఒక్క నిమిషం. మీ పేరు? మీరు ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
రాయచోటి నుంచే మాట్లాడతాను నేను. నా పేరు అబ్దుల్లా.
హలో!
హలో,
చెప్పండి.
అది మీరు కంప్లీట్గా ఇన్ఫర్మేషన్ తెలుసుకునే వీడియో చేసినారా మీరు?
అవునండి. మీడియా గ్రూప్స్‌లో ఏదైతే వచ్చిందో దాన్ని బేస్ చేసుకొని వీడియో చేశాను.
మీడియా గ్రూప్లో ఏమొచ్చిందని కాదండి, ఇక్కడ మీకు ఇది వచ్చి చూసి మీరు చెప్పినారా?
అక్కడికొచ్చి చూసే చెప్పాలా? లేకపోతే చెప్పకూడదా?
చెప్పకూడదు, చెప్పచ్చు. నిజాలు కూడా దాచిపెట్టి మీరు చెప్తా ఉన్నారు.
అక్కడ ఏం ఏం నిజాన్ని నేను దాచిపెట్టి చెప్పానో చెప్పండి?
అవును, ముందు ఎవరు కలహారు లేపింది?
ఎవరు లేపారండి? ఏం చేశారు హిందువులు?
హిందువులు అప్పుడు ఒక్కబుద్ధి విరమించుకునే టైము సౌండ్ చేయొద్దని అన్నారు.
ఆ! కాదండి.
అది తప్పు అవుతుంది.
ఆ!
మసీద్ కాడికి వచ్చి
ఒక్క నిమిషం అండి. ఒక్క నిమిషం. రైట్. మీరు చెప్పింది మీరు ఒక్క పొద్దు విడిచే టైంలో అక్కడి నుంచి ఊరేగింపు సౌండొచ్చింది. అది కోపం తెప్పించింది. అంతేనండి?
సౌండ్ వచ్చింది కాదు, సౌండ్ చేయొద్దని చెప్పినాము.
హ్మ్.
సౌండ్ వచ్చింది కాదు, సౌండ్ చేయొద్దని చెప్పినాము.
హ్మ్. ఆ! సార్ ఒక్క ఒక్క క్వెషన్ ఆన్సర్ చెప్పండి అబ్దుల్లా గారు.
ఓకే చెప్పండి.
ఒక్క పొద్దు విడిచే టైం అని ఊరేగింపు దగ్గర సౌండ్ లేకుండా, నామస్మరణ లేకుండా తీసుకెళ్తారా సార్? అది కరెక్టేనా?
ఇప్పుడు మసీద్ కాడ కూడా శబ్దాలు చేసుకుని ఈ పక్క ఎవడైనా కానీ మసీద్ అవును, మేము చెప్పేది కూడా వినండి.
సార్ ఇది స్వతంత్ర భారతదేశం. ఎవరి ఊరేగింపులు, ఎవరి పనులు వాళ్ళు చేస్తూనే ఉంటారు.
ఇప్పుడు మేము చెప్పేది కూడా వినండి. ఇప్పుడు మసీద్ కాడ సౌండ్ పెట్టి మీరు ఎగురుకుంటా పోండి అని ఎక్కడైనా రాజకంలో
మసీద్ దగ్గర ఎగురుకుంటూ పోండి, చర్చి దగ్గర ఎగురుకుంటూ పోండి అని రాజ్యాంగంలో ఉండదండి. ఒక దేవుడి ఊరేగింపు అంటే మొదలుపెట్టిన దగ్గర నుంచి మళ్ళీ ఒక్క నిమిషం, మీరు అడిగిన క్వెషన్‌కి నేను ఆన్సర్ చెప్తున్నానండి.
ఇప్పుడు అవును, ఇప్పుడు అది కూడా దేవుడికి, ఇప్పుడు దేవుడికి ఆరాధన చేస్తున్నారు కదా ఇప్పుడు జనాలు.
ఎవరండి?
దేవుడి కోసం ఆరాధన చేసుకుంటున్నారు కదా, అక్కడ వచ్చి శబ్దాలు చేసుకుంటా.
వాళ్ళు చేసేది కూడా అదే కదండీ! వాళ్ళు ఆరాధనే కదా చేసేది.
అవును, ఆ కొంచెం దూరం పక్కన వెళ్ళి మా చేసుకుని దానికి తప్పు ఉన్నదా?
ఏంటండి?
ఆ మసీద్ దాటుకుంటానే మీ భజనలు ఏదైనా
అసలలా ఎలా చెప్తారండి? నాకసలు ఇప్పటికీ అర్థం కాని లాజిక్ ఏంటంటే, మసీదొచ్చిందంటే అక్కడ సౌండ్‌లు ఆపేసి కొంచెం దూరం తీసుకెళ్ళినంక, మళ్ళీ స్టార్ట్ చేయండి అనే ఏ రాజ్యాంగంలోనే ఇప్పుడు మీరు నన్ను క్వెషన్ ఏసారు కదా! ఏదైనా రాజ్యాంగంలో రాసుందా పోనీ అట్లా?
ఇప్పుడు మీరు చెప్పేది రాంగ్ మాట్లాడతాను మీరు. నేను చెప్తాను,
నేను రాంగ్ మాట్లాడుతున్నానా? రైట్ మాట్లాడుతున్నా అబ్దుల్లా గారు? మీరు మాట్లాడేది మొత్తం మీరు రికార్డు పెట్టారు.
మీరు మాట్లాడేది అట్టే ఉండదు.
నేను రికార్డు పెట్టాను.
ఓకే
మనిద్దరం కలిసి టెలికాస్ట్ చేద్దాము. జనాలు చెప్తారు. లేదా ఎక్కడికైనా సరే మీరు కంప్లైంట్ ఎక్కడికైనా ఇస్తా అన్నా నేను వస్తాను.
ఓకే చెప్పండి.
నాకు తెలిసింది ఒకటే. ఎవరి మత స్వేచ్ఛ హక్కు వాళ్ళుంది. మీరు ప్రార్థనలు చేసుకోవచ్చు. మీ ప్రార్థనలకు మసీదు లోపలికొచ్చి హిందువులు ఆటంకం కలిగిస్తే తప్పు. కానీ వాళ్ళ ఊరేగింపు వాళ్ళు మసీదు ముందు నుంచి తీసుకెళ్లడం తప్పు కాదు. అది ఎక్కడా లేదు. అది తప్పు అనే విషయం ఎక్కడా లేనే లేదు. అది తప్పు కాదు.
అవును, సౌండ్ చేయొద్దండి. ఇప్పుడు సౌండ్ చేయొద్దు, సౌండ్
ఊరేగింపు అంటే ఉత్సవాలు అంటేనే సౌండ్ తో చేసుకుంటూ వెళ్ళేదండి.
మాకు స్వామివారు అమ్మవారు ఊరేగింపులు అంటే అంగరంగ వైభవంగా చేసుకుంటే వెళ్ళేది. మా మసీదు వచ్చింది, మీరు కొంచెం దూరం ఆపేయండి అంటే మనోభావాలు దెబ్బతినవా? మీకే ఉంటాయా, వాళ్ళకు కూడా ఉంటాయి కదా మనోభావాలు.
అంటే ఇప్పుడు మేము చేసుకుంటా డిస్టర్బ్ కాదా మాకు? అంటే ఇప్పుడు మేము చేసుకుంటా డిస్టర్బ్ కాదా మాకు? ఇప్పుడు మేము ప్రార్థన చేసుకుంటాము.
ఒక 10 నిమిషాలు ఆపాల్సింది, అది వెళ్ళిపోయేదాకా మీరే ప్రార్థనలు, తప్పేముంది? ఇప్పుడు మీరు వాళ్ళని అడిగే బదులు మీరే ఒక 10 నిమిషాలు ఆగొచ్చు కదా.
ఇప్పుడు అది ఇప్పుడు టైంకు చేసుకునేది అదే, టైంకు చేసుకునేది అదే, ఎప్పుడంటే అప్పుడు చేసుకునేది కాదు మనం అది.
ఓ అంటే మీరు నమాజ్ టైం అయ్యేసరికి నమాజ్ టైంలోనే మీరు నమాజ్ చేయాలి కాబట్టి హిందువులు అటువైపు ఏ శబ్దంతో వచ్చే ఏమంటారు ఊరేగింపులు చేయకూడదు అంటారు, అంతేనండి?
నేను చేయొద్దంటే పక్క ఇప్పుడు నేను అంటే మీకు అర్థం కాలేదు మీకు.
మరి ఇప్పుడు మీరు అదే అంటున్నారు కదా, మీరు మాట్లాడిందే అది కదా.
నేను కొంచెం దూరం పక్కకు పోయి చేసుకోండి అంటానము.
చెప్పండి, ఎందుకు చేసుకుంటారు పక్కకు పోయి అని నేనంటున్నా.
ఎందుకు చేసుకున్నా ఇంకా ఇరుడ్డంగా మాట్లాడితే ఏం చెప్పలేము మీకు.
నేనేం విడ్డూరంగా మాట్లాడాడు, ఎటకారంగా మాట్లాడట్లేదండి.
మీరు చెప్తాను అంటే
భారతదేశంలో ఆ హక్కు ఉంది. వీరభద్ర స్వామికే గాని, రాముల వారికే గాని, అమ్మవారికే గాని, మరొకరికో గాని ఊరేగింపులు చేసుకునే హక్కు ప్రతి ఒక్కరికి ఉంది. ఆ ఊరేగింపే వాళ్ళు చేసుకున్నారు. లేదా మీ మసీదు లోపలికొచ్చి అక్కడ వచ్చి కావాలని శబ్దాలు చేస్తే మా మసీదు లోపలికి వచ్చి చేయడం తప్పు. అలా చేస్తే ఎవరిదైనా చట్టవిరుద్ధం. కానీ రోడ్డు మీద నుంచి కూడా ఆ సౌండ్లతో వెళ్ళకూడదు, మీ సౌండ్లు మాకు డిస్టర్బ్ చేస్తాయి, మా నమాజ్ అడ్డొస్తాయని చెప్పడం తప్పు.
మీరే చెప్తున్నారు తప్పు అని. ఇది మీకే బాగుండదు ఇది అయితే చెప్పడం మీకు.
నాకు కాదండి, యావత్ అందరికీ బాగుంది.
అవును,
Are voice ఒక్క ఛానలే దీన్ని మాట్లాడలేదు, ప్రతి ఒక్కళ్ళు మాట్లాడుతున్నారు. మీరు ఎందుకు చెప్పారు?
ఎవరు మాట్లాడడం లేదు, మీరు ఒకడే మాట్లాడుతున్నారు.
నేను చూపించినా మీకు ఎన్ని ఆర్టికల్స్ ఉన్నాయో పంపినా నేను, ఎన్నిట్లలో వచ్చిందనేది.
పంపించండి పంపించండి.
నేను కంపల్సరీ ఎక్కడ జరిగినా మీరు చాలా చేస్తూ ఉంటారు, మొహరంతో పాటు చాలా చాలా చేస్తుంటారు. మీరు భజనలు ఏమంటారు, గుళ్ళో ధూపదీప నైవేద్యాలు ఇచ్చే సమయంలో కూడా అటు నుంచి వెళ్తుంటారు. ఎప్పుడైనా హిందువులు మా గుళ్ళో హారతి ఇచ్చే టైం అయింది, మీరు ఇక్కడ సౌండ్లు చేయొద్దని ఆపారా? ఒక్క సందర్భం చూపించండి. పోనీ అలా ఆపారని గొడవకు దిగి రాళ్ళు రువ్వారా? ఒక్క సందర్భం చూపించండి.
రాహుల్ ఇప్పుడు మేము చేస్తాము, మీరేం చేసుకుంటారంటే మీరు హిందువులే మొదలుపెట్టింది.
మేం చేస్తామేంటండి? మీరు నమాజ్ ఏమంటారు మసీద్ దగ్గర చెయ్యొద్దు, ఆపుకొని పక్కకి వెళ్ళి చేసుకోండి అని అంటే అది మా హక్కు, చేసుకుంటామని చెప్పారు. దాన్ని మాత్రం కొట్టేస్తారా మీరు? అది కరెక్టేనా? మీరు చేసింది కరెక్ట్ అని మీకు అనిపిస్తుందా? మీ మనస్సాక్షి కనిపిస్తుందా? పోనీ
ఎవరు కొట్టినారు మీకు ముందు? చెప్పినాము, దాటినాక పెట్టుకొని చేసుకుంటామండి.
ఎందుకు దాటినాక, మసీదు దాటినాక మసీదు ప్రాంగణం రాగానే ఎందుకు ఆపాలి? బయట ఎక్కడో జరిగే ఊరేగింపు మసీదు లోపల మీ ప్రార్థనలకి ఏం అడ్డొచ్చింది?
రోడ్డు పక్కనే ఉండేది మసీదు, లోపల లేదండి.
అవును, రోడ్డు పక్కనే ఉంది. మా ఆలయాలు కూడా రోడ్లు పక్కన. మీకు విషయం తెలుసా? నేను చెప్తా, వినాయక చవితి చార్మినార్ ఓల్డ్ సిటీలో వినాయక చవితి నవరాత్రుల సమయంలో కూడా ఏదైనా ముస్లిమ్స్ పండగ ఉంటే మేము కాసేపు ఆగుతాం. ఎందుకు అనంటే అది అట్లా అని ప్రతిసారి మేము మా నమాజ్ జరిగే టైం అయింది మీరు ఊరేగింపులు ఆపండి లేకపోతే దాటినాక చెయ్యండి అని చెప్పడం తప్పే. అది తప్పు కాదు అనంటే ఒకవేళ మీరు తప్పు కాని విషయాన్ని నేను తప్పుగా చేసుంటే మీరు చట్టపరంగా నా మీద ఎలాంటి చర్యలైనా తీసుకోవచ్చు. ఓకేనండి, ధన్యవాదాలండి.